Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు ఇరవయో భాగాన్ని వినేద్దాం. కృష్ణ టెన్షన్గా చూస్తూ ఉన్నాడు. డాక్టర్ బయటకు వచ్చారు. కృష్ణ ముందు కూర్చుంటూ, మిస్టర్ కృష్ణ, మీ మిస్సెస్కి ఒక ప్రాబ్లం ఉంది, తనకు ముందు నుంచే ఉంది అని మీకు తెలుసా అన్నారు. కృష్ణ ఆందోళనగా, లేదు డాక్టర్, తనకు ఏం ప్రాబ్లం లేదు, తను చాలా ఆరోగ్యంగా ఉంది, మీరు ఏదో పొరపాటు పడినట్లున్నారు అన్నాడు. డాక్టర్, చూడు కృష్ణ, మీరు నాకు పరిచయం కాబట్టి మీ మెంటాలిటీ నాకు తెలిసినంత వరకు మీరు ఒకరిని బాధ పెట్టాలని చూడరు, కానీ మీ వైఫ్ చాలా స్ట్రెస్ అవడంతో చాలా ఇలా జరిగింది. తనకు ఉన్న ప్రాబ్లం ఇదే, కొంచెం ఎక్కువ టెన్షన్ బాధ కలిగిందో ఇలా పడిపోతుంది. మేబీ మీకు ఈ మధ్యనే పెళ్లి జరిగినట్టుంది, అందుకే తెలుసుండదు అని కృష్ణ వైపు చూశారు. కృష్ణ డాక్టర్ చెప్పిందంతా విని ఆలోచిస్తూ, ఇప్పుడు బుజ్జి దేనికి ఇంతలా బాధపడింది అనుకుని, డాక్టర్ దీనికి ట్రీట్మెంట్ ఇస్తే తగ్గిపోతుంది కదా అడిగాడు. కృష్ణ, దీనికి ట్రీట్మెంట్ మెడిసిన్ వల్ల కాదు, మీ వైఫ్ ఎప్పుడు హ్యాపీగా ఉండేటట్టు చూసుకుంటే చాలు, ఇక ఎప్పుడు అలా జరగదు అన్నారు డాక్టర్. కృష్ణ రిలాక్స్ అయి, ఓకే డాక్టర్, తనని చూడొచ్చా అన్నాడు. ఇంజెక్షన్ వల్ల నిద్రపోయింది, కాసేపటికి మెలకువ రావచ్చు, వెళ్ళి చూడండి, టెన్షన్ పడాల్సిన పని లేదు అన్నారు. కృష్ణ బుజ్జి దగ్గరకు వెళ్ళి తన తలపై నిమురుతూ, ఏమైంది బుజ్జోడా, నువ్వెందుకు టెన్షన్ పడ్డావురా అంటూ తన నుదుటిపై ముద్దు పెట్టుకుని బుజ్జి చేతిని పట్టుకుని పక్కనే చైర్లో కూర్చొని బుజ్జినే చూస్తూ ఆలోచనలో ఉన్నాడు కృష్ణ. కాసేపటికి బుజ్జి మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా తననే చూస్తూ ఉన్న కృష్ణని చూసి పైకి లేవబోయింది. బుజ్జి కృష్ణ బుజ్జి కదలడంతో లేచి బుజ్జిని కూర్చోబెట్టి తన ఫేస్ చేతుల్లోకి తీసుకొని, ఏమైంది మా బుజ్జోడికి, ఎలా ఉంది ఇప్పుడు, నీరసంగా ఉందా బుజ్జులు, తలనొప్పిగా ఉందా అంటూ తలంతా తడుముతూ డాక్టర్ని పిలుస్తా ఉండు అని లేవబోయిన కృష్ణ చేతిని పట్టుకుని ఆపేసింది బుజ్జి. కృష్ణ చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నాకు ఏమీ కాలేదు, మీరు కంగారు పడకండి, ఏదో చిన్న తలనొప్పి వచ్చి కళ్ళు తిరిగాయి అంతే, ఇక్కడ నుండి నన్ను మన ఇంటికి తీసుకెళ్ళండి, నేను ఉండలేను ఇక్కడ అంది చుట్టూ చూస్తూ. బుజ్జి కృష్ణ బుజ్జిని గుండెలకి హత్తుకొని, చాలా భయపెట్టేశావు కదా బుజ్జోడా, నువ్వు అలా కదలకుండా ఉండేసరికి ప్రాణం పోతున్నంత ఫీలింగ్ కలిగిందిరా అంటూ కన్నీళ్ళు పెట్టాడు కృష్ణ. బుజ్జికి కృష్ణ తన కోసం ఎంతలా అల్లాడిపోయాడో ఆ ఒక్క మాటలో తెలిసిపోయింది. అతని చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకొని అలాగే ఉండిపోయింది. కృష్ణ ఎదచప్పుడు నా ప్రాణం నువ్వే అని చెప్పినట్టు అనిపించింది. చిన్నగా కృష్ణ గుండెలపై ముద్దు పెట్టుకుంది బుజ్జి. ఇంటికొచ్చాక బుజ్జిని ఎందుకని అడగాలని ఉన్నా మళ్ళీ ఎక్కడ తను టెన్షన్ ఫీల్ అవుతుందో అని సైలెంట్గా ఉండిపోయాడు కృష్ణ. బుజ్జి వద్దు అన్నా వినకుండా తనే తినిపించాడు. ట్యాబ్లెట్ వేయాలని తీర తీగానే అది చూసి బుజ్జి వద్దు అంటూ గోల మొదలుపెట్టింది. కృష్ణ బుజ్జగిస్తూ బ్రతిమలాడి ఎలాగోలా వేశాడు. బుజ్జి బొంగమూతి పెట్టుకుని కూర్చుంది. ఫేస్ చూసి నవ్వుతూ, ఏయ్ ఎందుకే అలా మూతి ముడిచా, నీకోసమే కదా, మరి ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. బుజ్జి కృష్ణ వైపు చూడకుండా మరోవైపు మొహం తిప్పుకుంది. ఓయ్ అంటూ బుజ్జిని లేపి తన ఒడిలో కూర్చోబెట్టుకుని వెనక నుంచి హత్తుకున్నాడు కృష్ణ. బుజ్జి పైకి లేవబోయింది. కృష్ణ ఆ ఛాన్స్ ఇవ్వకుండా గట్టిగా నడుం చుట్టూ చేయి వేసి పట్టుకున్నాడు. ఎలా తప్పించుకుంటావో తప్పించుకోవే అన్నాడు నవ్వుతూ. కృష్ణ చేతిని తీసేసి లేవాలని చూసింది. అది తన వల్ల కాలేదు. అలకను అలాగే మెయింటైన్ చేస్తూ గింజుకుంటూ ఉంది బుజ్జి.
కృష్ణ ఒడిలో నుంచి లేవడానికి గింజుకుంటున్న బుజ్జి అవస్థ చూసి నవ్వుతూ, ఏయ్ ఇప్పుడు నువ్వు నా నుంచి దూరంగా వెళ్ళాలని చూసావో ఈరోజే మన హ్యాపీ లైఫ్ స్టార్ట్ చేస్తున్నాను. నిన్ను ఎలా నా కంట్రోల్లోకి తెచ్చుకోవాలో నాకు తెలుసు, ఏంటి స్టార్ట్ చేద్దామా అన్నాడు హస్కీగా. బుజ్జికి కృష్ణ అలా చెప్పగానే టక్కున సైలెంట్ అయిపోయింది. మాట వింటావని బుజ్జిని లేపి తన గుండెలపై పడుకోబెట్టుకొని చుట్టూ చేయి వేసి పడుకో పడుకో పిచ్చి అంటూ నవ్వుతూ బుజ్జిని జోకొడుతూ ఉన్నాడు. కృష్ణ ఫేస్ చూస్తూ, ఎందుకు ఎప్పుడు నన్ను అలా టెన్షన్ పెడతారు, నాకు కోపం తెప్పించేది మీరే, మళ్ళీ అలిగితే ఇలా భయపెట్టి మీ మాట వినేలా చేసుకుంటారు, పోండి నాతో మాట్లాడకండి అంటూ కళ్ళు మూసుకుంది బుజ్జి. కృష్ణ బుజ్జి తలపై ముద్దు పెట్టుకుని, బుజ్జి బంగారం, నేను నీకోసమే ఏదైనా చేసేది, నీకు తలనొప్పిగా ఉందా లేదా, అది తగ్గాలనే కదా ట్యాబ్లెట్ వేసింది, ఇప్పుడు నొప్పి తగ్గిందా లేదా చెప్పు, ఇలా ప్రతిదానికి అలిగితే ఎలాగే, ఏమీ ఆలోచించకుండా బజ్జో అంటూ దగ్గరికి తీసుకుని నిద్రపుచ్చాడు కృష్ణ. బుజ్జి నిద్రలోనే కృష్ణ షర్ట్ గట్టిగా పట్టుకొని అతని ఎదపై హాయిగా నిద్రపోయింది. కృష్ణ కూడా బుజ్జిని జోకొడుతూ నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు యథావిధిగా ఇద్దరు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇద్దరు ఒకే ఫ్లోర్ ఎదురుగా క్యాబిన్లో ఉండడంతో బుజ్జి కృష్ణని చూస్తూ పనిచేస్తూ ఉన్నాడు. క్రిష్ బుజ్జికి కృష్ణ కనపడడు. తన క్యాబిన్ గ్లాస్లోకి కృష్ణకి బయట ఏం జరిగేది కనపడుతుంది. బయట వారికి కృష్ణ క్యాబిన్ లోపల కనపడదు. వారం రోజులిట్టే గడిచిపోయాయి. ఆ రోజు అభి ఆఫీస్కి వచ్చాడు. నిజానికి అభికి ఇంకా పూర్తిగా గాయాలు మానలేదు, కానీ బుజ్జిని చూడకుండా ఉండలేక వచ్చేసాడు పాపం. రాజశేఖర్ గారు ఫారిన్లో వెళ్ళడం ఫారిన్ వెళ్లడంతో ఆయన ఆఫీస్ బాధ్యతలు కృష్ణకు అప్పగించి వెళ్లారు. అభి వర్క్కు సంబంధించిన వివరాలు కూడా కృష్ణ చెప్తేనే తెలుస్తాయి. అభిని చూస్తుంటే కృష్ణకి బుజ్జితో అభి మిస్బిహేవ్ చేసింది గుర్తొస్తుంది. కోపంతో నరాలు బిగుసుకున్నాయి. తనని ఇంకా గట్టిగా కొట్టి కనీసం కొన్ని నెలలైనా లేవకుండా చేసి ఉండాల్సింది. ఛ, పొరపాటు చేశాను అనుకున్నాడు. నా బుజ్జోని ఎంతలా బాధ పెట్టాలని చూశాడు అని కోపంగా చూశాడు. కానీ రాజశేఖర్ గారి గురించి ఆలోచించి సైలెంట్గా తన క్యాబిన్కి వెళ్ళి తన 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 పని తను చేసుకుంటూ ఉన్నాడు కృష్ణ. ఒక చెయ్యి కట్టుతో ఇంకో చేత్తో స్టిక్ పట్టుకుని చారీ హెల్ప్తో తన క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుని బుజ్జి ప్లేస్ని చూశాడు. కానీ బుజ్జి కనపడలేదు. అభికి ఇంకా ఆఫీస్కి రాలేదా అని అనుకుని చారీ వైపు చూసి, చారీ స్టాఫ్ అంతా వచ్చేసారా, ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉన్నారా అన్నాడు. చారీ ఈయనకి ఎప్పుడూ లేనిది ఇంత ఇంట్రెస్ట్ ఎందుకో ఆఫీస్ విషయాల్లో అనుకుని అందరూ వచ్చేసారు సార్ అని చెప్పాడు. చారీ మరి చందు వచ్చినట్టు లేదే, లీవ్లో ఉందా అని అడిగాడు. లేదు వచ్చింది సార్, తనకు మెయిన్ బ్రాంచ్లో వర్క్ అలాట్ చేశారు, కృష్ణ గారు అక్కడే వర్క్ చేస్తుంది సార్ అన్నాడు. అభి మనసులో ఇప్పుడు నేను నా బేబీని ఎలా చూడ్డం, చారీకి చెప్పి రప్పిస్తే ఏ రీజన్తో పిలవాలి అని ఆలోచిస్తూ చారీ వైపు చూసి కృష్ణతో మాట్లాడాలి, నన్ను తన క్యాబిన్కి తీసుకెళ్ళు అన్నాడు. అభి అలా చెప్పి బుజ్జిని చూడొచ్చనుకొని చారి అనుమానంగా అభి వైపు చూస్తూ అతని మాట కాదనే ధైర్యం లేక లిఫ్ట్లో తీసుకుని లిఫ్ట్ కృష్ణ ఉన్న ఫ్లోర్కి వెళ్లారు. అప్పటి వరకు కొలీగ్స్తో హ్యాపీగా కబుర్లు చెప్తూ వర్క్ చేసుకుంటున్న బుజ్జి అభి తన దగ్గరికి రావడానికి వస్తుంటే క్యాజువల్గా పక్కకు చూసిన బుజ్జికి అభిని చూస్తుంటే అతను తనతో ప్రవర్తించింది గుర్తుకొచ్చి భయంతో వణికిపోయింది. ఏసీలో కూడా చెమటలు పట్టాయి బుజ్జికి. అప్పటి వరకు నవ్వుతున్న బుజ్జిని క్యాబిన్ లోపల నుండి చూస్తూ ఉన్న కృష్ణ అలా బుజ్జి భయపడ్డం వణకడం గమనించి ఇప్పటి వరకు బాగానే ఉందే ఉన్నట్టు ఏమైంది, దేనికి ఇంతలా భయపడుతుంది? బుజ్జి చూస్తున్న వైపు చూడగానే అక్కడికి వస్తున్న అభి కనపడగానే బుజ్జి భయం అర్థమై ఫాస్ట్గా బయటికి వచ్చి బుజ్జి ఎదురుగా నిలబడి కోపంగా చారి అని అరిచాడు కృష్ణ. బుజ్జి ఎదురుగా కృష్ణ కనపడగానే కాస్త భయం తగ్గింది. చారి అభి ఇద్దరు కృష్ణ అరుపుకి ఉలిక్కి పడ్డారు. కృష్ణ కోపంగా చారి ఎందుకు అభి సార్ని ఇక్కడికి తీసుకొచ్చావు అన్నాడు గట్టిగా. చారి భయంగా అభి వైపు చూసి అది సార్ ఇక్కడ అని నసుకుతుంటే అభినే మిస్టర్ కృష్ణ నేనే ఇక్కడికి రావడానికి చారిని తోడుగా తీసుకొచ్చాను. ఏమైంది, నేను ఇక్కడికి రాకూడదా? ఇది నా ఆఫీసే, నేను ఎక్కడైనా రావడానికి నేను ఎవరి పర్మిషన్ అవసరం లేదు అన్నాడు పొగరుగా. కృష్ణ వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ చూడు మిస్టర్ అభి, నేను ఆ ఉద్దేశంతో అడగలేదు, మీరు ఈ పరిస్థితుల్లో ఎందుకు వచ్చారు అన్నాను అన్నాడు. అభి బుజ్జిని చూసి బాధగా ఎందుకు బేబీ నన్ను చూసి అంతలా భయపడుతున్నావు, ప్లీజ్ నువ్వు అలా నా వైపు భయంగా కాదు ప్రేమగా చూడడం కావాలి నాకు అనుకొని తననే చూస్తూ ఉన్నాడు. కానీ కృష్ణ ఫీలింగ్ని గమనించలేదు అభి. కృష్ణ బుజ్జి వైపు చూసి నేనున్నాను అన్నట్టు కళ్ళతోనే సైగ చేశాడు. కానీ బుజ్జి టెన్షన్ తగ్గడం లేదు. ఇలా అభి బుజ్జి ఎదురుగా ఉన్నంతసేపు బుజ్జి టెన్షన్గానే ఉంటుందని అభిని తన క్యాబిన్లోకి రమ్మని పిలిచాడు కృష్ణ. బుజ్జిని చూస్తూ కృష్ణ వెనక చారీ హెల్ప్తో లోపలికి వెళ్ళాడు అభి. కృష్ణ అభికి చైర్లో కూర్చోమని తన ఎదురుగా ఉన్న తన సీట్లో కూర్చొని చెప్పండి ఏదైనా ఇంపార్టెంట్ విషయం అడిగాడు కృష్ణ. అభి కృష్ణకి ఏం చెప్పి కవర్ చేయాలని ఆలోచిస్తూ ఈ Krishna sincere and tough candidate, ఇతన్ని మేనేజ్ చేయడం కష్టం అనుకుని లేని నవ్వుని మొహం పైన పులుముకొని ఆ రోజు నాకు ఏ వర్క్ ఏంటి అని అలాగే ఒకసారి నేను పలకరించినట్టు ఉంటుందని వచ్చాను కృష్ణ, నేను కూడా నీ క్యాబిన్లో నుండి వర్క్ చేద్దాం అనుకుంటున్నా, ఏమంటావు అన్నాడు ఫేక్ స్మైల్తో. కృష్ణకి అభి ఎందుకు ఇక్కడ ఉంటున్నాడు ఉంటానంటున్నాడు అర్థమై తనని ఇక్కడ ఉండనిస్తే బుజ్జి చాలా టెన్షన్ ఫీల్ అవుతూ మళ్ళీ తనకి హెల్త్ అప్సెట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే నా బుజ్జి వీడిని చూసి ఇరిటేషన్ ఫీల్ అవుతుంది కాబట్టి అభిని ఇక్కడ నుండి పంపించేయాలని ఒక డిసి డెసిషన్కి వచ్చి అభి చైర్మన్ చైర్మన్ సార్ మిమ్మల్ని రెస్ట్ తీసుకోమన్నారు, ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా వర్క్ చేస్తే సార్ ఊరుకోరు, ప్లీజ్ మీరు ఇంటికి వెళ్ళండి, చైర్మన్ గారి దగ్గర నాకు మాట రానివ్వకండి అని లోపల ఉన్న కోపాన్ని అసహనాన్ని అదిమిపెట్టి పైకి రిక్వెస్ట్గా అడిగాడు కృష్ణ. కృష్ణ తనని వెళ్ళిపోమని ఇండైరెక్ట్గా చెప్తున్నాడని అభికి అర్థమై వస్తున్న కోపాన్ని అణుచుకుంటూ చేసేది లేక సైలెంట్గా వెళ్ళిపోయాడు అభి.
ఆర్గ్యూ చేస్తే డాడ్ నన్ను ఆఫీస్కి రానివ్వడు అనుకుని వెళ్తూ వెళ్తూ బుజ్జిని చూసి దగ్గరికి వెళ్ళి, నా బేబీ నన్ను చూసి అంతలా టెన్షన్ పడుతుంది అంటే ఏదో జరిగింది, తనని అడిగి తెలుసుకుని నా తప్పుకు సారీ చెప్పాలనుకుని పలకరించడానికి అటువైపు వెళ్తున్న అభిని చూసి కృష్ణ కోపంగా బయటకు వచ్చాడు. అభి తన దగ్గరికి వస్తున్నానని బుజ్జి అతనికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా రెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోయింది. తనని చూసే బుజ్జి కలవడం ఇష్టం లేక దూరంగా వెళ్ళిపోయిందని అర్థమైంది అభికి. కోపంగా అక్కడున్న బెంచ్ని కాలుతో తన్ని విసురుగా కుంటుకుంటూ వెళ్ళిపోయాడు అభి. కృష్ణ రిలీఫ్ అయ్యి బుజ్జి కోసం తన దగ్గరికి వెళ్ళాడు. బుజ్జి కృష్ణని గట్టిగా కౌగులించుకొని, నాకు భయంగా ఉంది కృష్ణ, నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళవా అంది దీనంగా. బుజ్జిని గుండెలకి హత్తుకొని తలపై ముద్దు పెట్టుకొని, నేనున్నాను కదరా, ఎందుకు భయం అంటూ ఫేస్ చేతుల్లోకి తీసుకుని, టెన్షన్ పడకు, లంచ్కు వెళ్దాం పదా అంటూ బుజ్జి చేతిని పట్టుకొని బయటకు దారితీశాడు కృష్ణ. బయటకు వచ్చి కారులో కూర్చుని ఫోన్ వస్తే మాట్లాడుతూ పక్కకు చూసిన అభికి కృష్ణ చేతిని పట్టుకుని కబుర్లు చెప్తూ నవ్వుతూ బయటకు వస్తున్న బుజ్జి కనపడగానే అభికి చాలా కోపం వచ్చింది. కృష్ణకి బుజ్జి అంత క్లోజ్గా ఉండడం అభి డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు. ఎందుకు బేబీ నన్ను కాదని ఆ కృష్ణతో క్లోజ్గా ఉంటావు, ఏముంది వాడి దగ్గర, తను మా దగ్గర పనిచేసే ఆఫ్టర్ ఆల్ ఓ ఎంప్లాయ్ అంతే. నీ అభిని తలుచుకుంటే ఇప్పటికిప్పుడు ఈ కంపెనీస్కి చైర్మన్ కాగలడు, నిన్ను ఎండీ సీట్లో కూర్చోబెట్టగలను, వచ్చేయి బేబీ నా దగ్గరికి అని. అసలు నా బేబీ ఆ కృష్ణతో జస్ట్ ఫ్రెండ్షిప్పా లేక ఇంకేమైనా ఉందా ముందా తెలుసుకోవాలని వారి వెనకే ఫాలో అయ్యాడు అభి. ఆఫీస్కి దగ్గరగా ఉన్న రెస్టారెంట్లోకి వెళ్ళి పక్కపక్కనే కూర్చుని ఉన్నారు కృష్ణ బుజ్జి. చుట్టూ ప్రపంచాన్ని మర్చిపోయి తన మాటల్లో మునిగి ఉన్న బుజ్జి కృష్ణ అల్లరి మాటలకు చిరుకోపంగా చూస్తూ కృష్ణ భుజంపై చిన్నగా కొట్టి సరదాగా లంచ్ ముగించారు. వీరి వెనకే కూర్చుని వాళ్ళని చూసిన అభికి బుజ్జి కృష్ణ ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టమో ఈజీగా అర్థమైపోయింది. కృష్ణపై విపరీతమైన కోపం వచ్చింది అభికి. బుజ్జిని ఎలాగైనా సరే కృష్ణ అంటే అసహ్యం కలిగేలా చేసి ఇద్దరిని వేరు చేసి బుజ్జిని తనతో సొంతం చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. అభి ప్రేమ మాత్రమే అనుకున్నాడు. పిచ్చోడు, పెళ్ళి అయిపోయిందంటే ఇంకేమైపోతాడో బిడ్డ పాపం. బుజ్జి అభి గురించి టెన్షన్ మర్చిపోయి హ్యాపీగా ఈవినింగ్ వరకు ఎనర్జీతో వర్క్ చేసి కృష్ణతో కలిసి ఇంటికి వచ్చేసింది. అక్క అంటూ లక్ష్మిని చుట్టుకుంది. చాలా చాలా అలసిపోయా అక్క, నీ చేత్తో మంచి కాఫీ ఇవ్వవా అంటూ గారంగా అడిగింది బుజ్జి. లక్ష్మి బుజ్జిని నవ్వుతూ, ఇదిగో ఈ నీళ్లు తాగు బుజ్జమ్మ అంటూ అందించింది. కృష్ణకు కూడా ఇచ్చి ఇద్దరికి కాఫీ చేసి ఇచ్చింది లక్ష్మి. నవ్వుతూ సూపర్ ఉందక్క కాఫీ అంటూ కాఫీని ఆస్వాదిస్తూ జ తాగుతుంది బుజ్జి. బుజ్జి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకుంటూ కాఫీ ఫినిష్ చేసి లోపలికి వెళ్ళిపోయాడు కృష్ణ. కృష్ణ ఫ్రెష్ అయి కిందికొచ్చి, బుజ్జోడా నేను బయటికి వెళ్తున్నాను, రావడానికి లేట్ అవ్వచ్చు, నా కోసం చూడకుండా తినేసే సరేనా అన్నాడు. బుజ్జి సమాధానంగా తల ఊపింది. అంతలో బుజ్జికి రవి ఫోన్ చేశాడు. బుజ్జి ఫోన్ ఆన్ చేసి అన్నా అంది ఆనందంగా. ఏంటి బంగారం, మీ ఆయన పక్కనుంటే మమ్మల్ని మర్చిపోతావా అన్నాడు నిష్ఠూరంగా. బుజ్జి కృష్ణ వైపు చూసింది. ఏంటి అన్న అని కన్నులు ఎగరేశాడు నవ్వుతూ.
ఊహు అంటూ తలాడించి అన్న అంటూ గారాలు పోతూ, మరేమో నేను ఆఫీస్కి వెళ్తున్నా కదా, మరి బుజ్జికి ఎన్ని పనులు కదా, నీ బంగారం మీద జాలి చూపించకుండా నన్ను వెక్కిరిస్తున్నావా అంది బుంగమూతి పెట్టుకొని. హహ, నా బంగారం డ్రామా క్వీన్ అని నాకు తెలుసు, కానీ బావ ఎలా ఉన్నాడురా, తనని బాగా ఆడుకుంటున్నావా, పాపం మా బావ పరిస్థితి తలుచుకుంటే జాలేస్తుంది అన్నాడు జాలి చూపిస్తూ. అన్నా అని అరిచి, పో నువ్వు నాతో మాట్లాడుకో, నువ్వు మీ బావతోనే మాట్లాడుకో అని ఫోన్ కృష్ణ చేతుల్లో పెట్టి బుంగమూతి పెట్టుకుని అటు తిరిగి కూర్చుంది. బుజ్జి పాప ఎక్స్ప్రెషన్ చూసి నవ్వుకుంటూ, చెప్పు రవి ఎలా ఉన్నారు, అత్తమ్మ మామ ఎలా ఉన్నారు అని అడిగాడు. అందరూ బాగున్నాం బావ, మీరెలా ఉన్నారు, మా బంగారం మిమ్మల్ని బాగా విసుగుస్తుంది కదా అన్నాడు నవ్వుతూ. కృష్ణ బుజ్జిని చూస్తూ, తను ఎక్కడ ఉంటే అక్కడ సందడి ఉంటుంది, సంతోషం తాండవం చేస్తుంది అని నీకు తెలీదా రవి మీ బంగారం గురించి? అయినా ఏదో అడిగావు కానీ నీకు నీ బంగారం ఏంటో తెలీదా? తను ఏదో అన్నట్టున్నావు, బొంగమూతి పెట్టుకుంది, అలక తీర్చు ఫస్ట్ అని నవ్వుతూ ఫోన్ బుజ్జికిచ్చాడు. రవి నవ్వుకుంటూ, బంగారం నీకు ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ చెప్ప చెప్దామని ఫోన్ చేశారా, ఈ అన్నను మాఫ్ చేయి బంగారం అన్నాడు ప్రేమగా బ్రతిమలాడుతూ. బుజ్జికి నవ్వు వస్తున్నా కనపడకుండా చెప్పు అంది. అలా కాదు బంగారం, నువ్వు నవ్వుతుంటే ఎంత హాయిగా ఉంటుంది బంగారం, ఒక్కసారి నవ్వురా ఈ అన్న కోసం అన్నాడు. బుజ్జి నవ్వేసింది. చెప్పు చెప్పు ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటూ, నువ్వు చెప్పదులే నేనే చెప్తా నేనే చెప్తా అని, నాకు త్వరలో వదిన రాబోతుంది కదా అని ఎగ్జైటింగ్గా అడిగింది. రవి బ్లష్ అవుతూ అవును బంగారం అన్నాడు. హాయ్ మా అన్న సిగ్గుపడుతున్నాడు హే అంటూ చిన్నపిల్లలా గంతులేస్తూ ఆనందంగా, ఎవరన్నా తను నాకు చూపించు చూపించు అంటూ గోల మొదలుపెట్టింది కృష్ణ. కృష్ణ బుజ్జి ఆనందాన్ని అలాగే చూస్తూ ఉన్నాడు. నేను ఒకరిని ఇక్కడ ఉన్నానని కొంచెం కూడా దీనికి గుర్తులేదు, ఇలా ఉంటే ఇక నా పని అంతే. రే కృష్ణ, నీకు బెల్లం రూపంలో చిన్న పిల్ల వచ్చిందిరా, ఇదే ఓ చిన్న పిల్ల, ఇంక దీనికి పిల్లలేంటి అనుకుంటూ, ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుంది, ఇది నన్ను ఎప్పుడు ముట్టుకొనిస్తుందో, నేను హ్యాపీ లైఫ్ ఎప్పుడు స్టార్ట్ చేసేదో, ఇది ఇంకా చిన్న పిల్లలాగే ఉంటే నా ఆశ తీరినట్టే అని నిట్టూర్చి బుజ్జి ఆనందాన్ని చూస్తూ, నువ్వు నా దగ్గర కాకపోయినా పర్వాలేదే, నువ్వు ఎప్పుడు ఇలా సంతోషంగా నవ్వుతూ నా కళ్ళ ముందు ఉంటే చాలే, చూస్తూ బ్రతికేస్తా అనుకున్నాడు కృష్ణ మనసులో. పెళ్లి చూపులకి అమ్మాయి ఊరికి అమ్మాయిని చూడ్డానికి రమ్మని నువ్వు చూసి ఓకే అంటేనే బంగారం నేను పెళ్లి చేసుకునేది, నాకు కాదు నీకు నచ్చాలి బంగారం అన్నాడు రవి. బుజ్జికి రవి తనకు అంత ఇంపార్టెంట్ ఇస్తుంటే సంతోషంతో కన్నీళ్ళు వచ్చాయి. కళ్ళు తుడుచుకొని ఎప్పుడు వెళ్ళాలన్నా మనం అని అడిగింది బుజ్జి. నీకు బావకి ఎప్పుడు వీలుంటుందో అప్పుడే వెళ్ళి వద్దాంరా అన్నాడు రవి. సరే నేను మళ్ళీ ఆయన్ని అడిగి ఫోన్ చేస్తాను అని అమ్మా నాన్నలతో కూడా మాట్లాడింది బుజ్జి. కృష్ణ బయటికి వెళ్ళిపోయాడు. బుజ్జి ఫోన్ కట్ చేసి చూసింది కృష్ణ కోసం, కానీ కృష్ణ బయటికి వెళ్ళిపోయాడు.
అక్క అంటూ లక్ష్మిని పట్టుకుని రౌండ్స్ తిప్పుతూ అన్నకి పెళ్లి చూపులంట, నాకు వదిన వచ్చేస్తుంది హే అంటూ ఆనందంగా చెప్పింది. లక్ష్మి కూడా ఆనందంగా నిజమా బుజ్జమ్మ అంటూ, అయితే పెళ్లి చూపులకి ఎప్పుడు వెళ్తావు బుజ్జమ్మ అంది. బుజ్జి డల్గా ఫేస్ పెట్టి, ఆయన ఉంటే ఇప్పుడే కనుక్కొని చెప్పేదాన్ని, ఇప్పుడు ఆయన వచ్చే వరకు వెయిట్ చేయాలి అక్క అంది. అయినా ఎందుకు అంత తొందర, కాసేపు ఉండి తర్వాత వెళ్ళొచ్చు కదా అనుకుంది మనసులో. కృష్ణ వచ్చే వరకు తన కోసమే వెయిట్ చేస్తూ సోఫాలో కూర్చొని అలాగే నిద్రపోయింది బుజ్జి. బుజ్జిని అలా తన కోసం చూస్తూ సోఫాలో నిద్రపోవడం బాధగా అనిపించింది కృష్ణకి. బుజ్జి తలపై నిమురుతూ బుజ్జోడా అని తనని తట్టి లేపాడు కృష్ణ. బుజ్జికి మెలక వచ్చి పైకి లేచి కూర్చొని, కృష్ణ వచ్చారా, సారీ మీకోసం చూస్తూ తెలియకుండా నిద్ర పట్టేసింది, పదండి తిందురు అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కృష్ణకి వడ్డించింది. కృష్ణ బుజ్జిని కూడా కూర్చోబెట్టి, నా కోసం ఎదురు చూడు కన్నాను కదరా, చూడు ఎంత లేట్ అయిందో, దా తిను అంటూ తనకు తినిపించాడు. మీరు తినండి అంది బుజ్జి నవ్వుతూ. తను తింటూ బుజ్జికి తినిపించాడు కృష్ణ. బుజ్జి చేతిలో ఒక కవర్ పెట్టి కృష్ణ చూడు అన్నాడు. బుజ్జి కవర్ ఓపెన్ చేసి అందులో చీర చూసి ఇప్పుడు ఎందుకు చీర అంది. బుజ్జి చేతిలో ఉన్న చీర తీసుకుని బుజ్జి భుజంపై వేసి నీకు నచ్చిందా లేదా అది చెప్పు బుజ్జోడా అన్నాడు. నవ్వుతూ చాలా బాగుంది అంటూ అద్దంలో తనపై చీర వేసుకుని చూసుకుంటూ thank you బుజ్జోడా, నీకు నచ్చుతుందో లేదో అని చిన్న డౌట్ వచ్చిందిరా, నీకు నచ్చింది నాకు హ్యాపీ అంటూ బుజ్జిని వెనక నుంచి కౌగులించుకున్నాడు కృష్ణ. దీనికోసమే వెళ్ళావా అంది అద్దంలో నుంచి కృష్ణాను చూస్తూ. లేదురా, అటువైపు వెళ్తున్న నాకు ఒక షాప్ ముందు ఈ చీర డాల్కి డెకరేట్ చేసి ఉన్నారు, చూడగానే నచ్చింది, వెళ్ళి తీసుకొచ్చేసాను బుజ్జోడా అన్నాడు. Thank you Krishna అంది నవ్వుతూ. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.